ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర నాలుగవ అధ్యాయం. భృగు మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని పరీక్షించిన తరువాత శంకరుని పరీక్షించటానికి సరాసరి కైలాసానికి బయలుదేరాడు. కైలాసంలో వెండికొండపైన శివుడు ప్రమదగణము శివనామ జపధ్యానము చేయుచుండగా తన్మయుడై ఉన్నాడు. కైలాస శిఖరం మీద ఎక్కడ విన్నా పవిత్ర పంచాక్షరి మంత్ర ప్రణవ విశ్వాసములే. ఎక్కడ చూసినా భక్తుల శివభక్తి పారవశమే. భృగుమహాముని పరమేశ్వరుని ప్రత్యేక మందిరము వైపు వెళ్ళాడు. అందమైన ఆ మందిరము చెంతకు వెడలి కావలియున్న వారిని శంకరుడేం చేస్తున్నాడు అని అడిగాడు. అప్పుడొకడు, ప్రస్తుత సమయంలో శంకరుడు పార్వతీదేవితో కూడి ఏకాంత కైలిలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన దర్శనమివ్వటం దుర్లభము అన్నారు. కాబట్టి ఇంకొకసారి రమ్మని వినయంగా చెప్పాడు. అలా కుదరదు, నేనిప్పుడే లోనికి పోవాలి అని భృగువు ఎంత చెప్పినా వినకుండా ఆరు మూడైనా మూడు ఆరైనా లోపలికి వెళ్లాల్సిందే అని ఓంకరించి లోనికి ప్రవేశించాడు. కేళీ విలాసాలములో ఉన్న ఆది దంపతులకు ఆటంకం కలిగింది. పార్వతీదేవి పరపురుషుడైన భృగువును చూసి సిగ్గుదొంతరలు ముంచుకొని రాగా పక్కకెళ్ళిపోయింది. శంకరునికి ఎక్కడలేని కోపము వచ్చి, ఓయి భృగువు, మునివయ్యుండి మర్యాద తెలియకుండా ఏకాంతంగా ఉన్న శయ్యాగారంలోకి ఎలా ప్రవేశించావు? ఈ మందిరములో అన్యులెవరూ ప్రవేశించరాదని సామాన్య ధర్మమైనా నీకు తెలియదా? అసలు నువ్వు నా అనుమతి లేకుండా లోనికెందుకొచ్చావు? బ్రహ్మవంశమున పుట్టి మహాతపస్సు చేసిన నీకు ఇలాంటి పాపకృత్యము చేయటము తగునా? నీ ముఖము చూడటమే శుభకరము కాదు. నిన్ను కనికరించి విడిచిపెడుతున్నా, లేనిచో నిన్ను నాశనం చేస్తాను అని శంకరుడు హుంకరించాడు. శివుడు తనను దులిపి దులిపి విడిచిన భృగువునకు చీమ కుట్టినట్లయినా లేదు. పైపెచ్చు లోపల నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఈ శంకరుడు కూడా సత్వగుణ ప్రధానుడు కాలేకపోయాడు. ఏకాంత మందిరమున ప్రవేశించానని మండిపడినాడు. దానికి మించి తిట్ల వర్షం కురిపించాడు. మహావిరాగి అయిన ఈ శంకరునికి కూడా కోపం వచ్చింది. దీనికి ఆయనకు గల తామసగుణమే కారణము కదా అని అనుకున్నాడు. తామసగుణ ప్రధానుడొకటిచే ఈ శంకరుడు తామసభావమున నేను వచ్చిన పని గ్రహించలేకపోయాడు అని అనుకుంటూ భృగుమహర్షి కైలాసమును విడిచి వైకుంఠానికి తరలి వెళ్ళాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర నాలుగవ అధ్యాయం సంపూర్ణం.